అదన్నట. ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు వినారు, కుల సంఘాల వాళ్ళు వినారు, విద్యార్థి సంఘాల వాళ్ళు వినారు, మళ్ళీ వాళ్ళకి ఎవరికి లేని అబ్జెక్షన్ మాకెందుకు అంటున్నాను.
కొద్దిగా ఇన్వెస్టిగేషన్కి ఇబ్బంది అవుతుంది.
నేను ఎక్కడికి మీ ఇన్వెస్టిగేషన్లో నేను ఎక్కడ ఇన్వాల్వ్ కావడం లే. బాధితులు ఎక్కడున్నారో కనుక్కున్నా, బాధితులు ఇంటికాడు ఉన్నారంట. బాధితులు ఎవరైనా సిద్ధార్థ రెడ్డి మా ఇంటికాడికి రావద్దని ఏమన్నా చెప్పినారా? బాధితులు ఏమన్నా రావద్దని చెప్పినారంటే ఇటు నుంచి ఇటే. నేను ఏమన్నా గవర్నమెంట్ విమర్శించినానా?
అట్లా అలాంటివి ఏం లేవు సార్, అలాంటివి ఏం లేవు సార్.
పోలీస్ డిపార్ట్మెంట్ ఏమన్నా పనిచేయడం లేదనే మాట
మీరు ఎప్పుడైనా రావచ్చు. మేము రిక్వెస్ట్ చేసుకునేది ఈ ఒక్కరోజు సార్.
రోజు టైం అయింది.
అనుకోకుండా మాకు సార్, అలాగా సార్, మాకు అనుకోకుండా ఇన్స్ట్రక్షన్స్ సార్ అంతే.
మీకు తెచ్చింది ఏమన్నా అది ఎవరి దగ్గర నుంచి?
అది ఏం చెప్తావు సార్? చెప్పు ఆయనకు సార్, అర్థం చేసుకోండి.
ఎవరి దగ్గర నుంచి వచ్చినా వాళ్ళతో మాట్లాడతా సార్ నేను.
ఉన్నానని చెప్పు, అర్థం చేసుకోండి సార్.
అదన్నట. ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు వినారు, కుల సంఘాల వాళ్ళు వినారు, విద్యార్థి సంఘాల వాళ్ళు వినారు, మళ్ళీ వాళ్ళకి ఎవరికి లేని అబ్జెక్షన్ మాకెందుకు అంటున్నాను.
కొద్దిగా ఇన్వెస్టిగేషన్కి ఇబ్బంది అవుతుంది.
నేను ఎక్కడికి మీ ఇన్వెస్టిగేషన్లో నేను ఎక్కడ ఇన్వాల్వ్ కావడం లే. బాధితులు ఎక్కడున్నారో కనుక్కున్నా, బాధితులు ఇంటికాడు ఉన్నారంట. బాధితులు ఎవరైనా సిద్దార్ధ రెడ్డి మా ఇంటికాడికి రావద్దని ఏమన్నా చెప్పినారా? బాధితులు ఏమన్నా రావద్దని చెప్పినారంటే ఇటు నుంచి ఇటే. నేను ఏమన్నా గవర్నమెంట్ విమర్శించినానా?
అట్లా అలాంటివి ఏం లేవు సార్, అలాంటివి ఏం లేవు సార్.
పోలీస్ డిపార్ట్మెంట్ ఏమన్నా పనిచేయడం లేదనే మాట
మీరు ఎప్పుడైనా రావచ్చు. మేము రిక్వెస్ట్ చేసుకునేది ఈ ఒక్కరోజు సార్.
రోజు టైం అయింది.
అనుకోకుండా మాకు సార్, అలాగా సార్, మాకు అనుకోకుండా ఇన్స్ట్రక్షన్స్ సార్ అంతే.
మీకు తెచ్చింది ఏమన్నా అది ఎవరి దగ్గర నుంచి?
అది ఏం చెప్తావు సార్? చెప్పు ఆయనకు సార్, అర్థం చేసుకోండి.
ఎవరి దగ్గర నుంచి వచ్చినా వాళ్ళతో మాట్లాడతా సార్ నేను.
ఉన్నానని చెప్పు, అర్థం చేసుకోండి సార్.
అంతవరకు.